Margadarsi chits కర్ణాటకలోని చిక్కబళ్లాపురలో నూతన బ్రాంచ్ను ప్రారంభించింది. మార్గదర్శి సంస్థకు మొత్తంగా ఇది నూట పదిహేనవ బ్రాంచ్. ప్రారంభ కార్యక్రమంలో సంస్థ ఎండీ శైలజా కిరణ్ పాల్గొన్నారు. జ్యోతి వెలిగించి నూతన బ్రాంచ్ను ప్రారంభించారు. కార్యక్రమంలో మార్గదర్శి సంస్థ అధికారులు, సిబ్బంది, ఖాతాదారులు పాల్గొన్నారు. ఆ తర్వాత మొదటి ఖాతాదారు నుంచి చిట్ నగదు స్వీకరించిన శైలజా కిరణ్ రసీదును ఆయనకు అందించారు. మార్గదర్శిలో చిట్స్ వేయడం ఎంతగానో ఉపయుక్తంగా ఉందని ఖాతాదారులు స్పష్టం చేశారు. కర్ణాటకలో మార్గదర్శి సేవలను మరింత విస్తృతం చేస్తామని ఎండీ శైలజా కిరణ్ చెప్పారు.
one hundred fifteenth branch was inaugurated in Chikballapur by Margadarsi Chit Fund Private Limited. This is the twenty-fourth branch in Karnataka. We're very happy to be here in Chikballapur. We will be part of the further development of Chikballapur, and Margadarsi will be a household name for the people of Chikballapur. Margadarsi just completed its sixty-second year on October first. We bring our expertise in the selection of best of people to become subscribers of Margadarsi, and our expertise in recovery ensures the lowest default and, uh, the best of service. Subscribers can rely on Margadarsi as an alternate investment fund for their personal and professional growth. May it be for building a home, or getting a son married, or a daughter educated, or from increasing the business turnover, wanting working capital or seed capital, Margadarsi is going to be a true friend in true sense.
మేము మార్గదర్శిలో పదేళ్ళు ఇంకా చిట్టేసినాము. టెన్ ఫస్ట్ టెన్ ఇయర్స్ నుంచి నేను చిట్టు వేసి ప్రతి చిట్టు ఎత్తినోడు కూడా ఒక ప్రాపర్టీ చేసుకుంటా పోయినాను. నాకు చాలా బాగా యూజ్ అయింది ఇది మార్గదర్శి నుంచి. ఇప్పుడు నాకు నాలుగు చిట్లు ఉన్నాయి. Four lakhs twenty five thousand per month pay చేస్తాను. ఇక్కడ కొత్తగా మా ఫ్రెండ్స్ని మోర్ దాన్ హండ్రెడ్ మెంబర్స్ని నేను ఇక్కడ చిట్ వేయించినాను. పైన మన డబ్బుకి ఆపొద్దు మోసం ఉండదు, ట్రస్ట్ ఉంది బాగా. ఆ రామోజీ ఫిలిం సిటీ అనేది కానీ, రామోజీ ఫ్యామిలీ అనేది కానీ, దీనిపైన ట్రస్ట్ బాగుంది.
వేరే లోన్స్ అంతా పైనోడు చాలా వడ్డీ అంతా చాలా అవుతుండే. బట్ ఇప్పుడు మాకేమంటే ఇక్కడ మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. మనం ఏమన్నా ప్రాపర్టీ తీసుకోవాలా మరొకటి మరొకటి అంటే మాకు ఇక్కడ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను రీసెంట్గా ఒక ప్రాపర్టీ తీసుకున్నాను. ఇప్పుడు వన్ ఇయర్కి నేను ఫిఫ్టీ ల్యాక్స్కి thirty five lakhs chit amount వచ్చి ఒక ప్రాపర్టీ తీసుకున్నాము. ఆ ప్రాపర్టీ మాకు వన్ ఇయర్కి three four years complete chit complete అయ్యేప్పటికీ ఆ ప్రాపర్టీ డబల్ అవుతుంది సార్. అది ఒక మంచి బెనిఫిట్స్ ఉండ చిట్ ఫండ్ సార్ ఇది.
ఏళ్ళు ఇంకా ఎనిమిదేళ్ళు ఇంకా మేము మార్గదర్శి చిట్స్లో వ్యవహారం చేస్తూ ఉన్నాం సార్. మేము ఒక బిజినెస్ చేస్తూ ఉన్నాం. బ్రిక్స్ the factory ఉంది మాకు. మేము ఫస్ట్ బ్యాంక్ లోన్స్కి లోన్స్ ఈ బ్యాంకింగ్ సెక్టర్లోనే ఉన్నాయి. మినిమం ఒక twenty five lakhs thirty lakhs loan మేము తీసుకున్నామంటే minimum ten years fifteen years pay చేయాల్సి ఉండే. కరెక్ట్గా ఫిఫ్టీన్ ఇయర్స్కి వడ్డీ ఇదంతా లెక్కేస్తే మేమేం లోన్ తీసుకుంటామో దానికి వన్ టు డబల్ మేము పే చేస్తూ ఉన్నాం. మార్గదర్శి మాకి పరిచయం అయినప్పుడు మేము ఫస్ట్ చిట్ వేసాము. ఈ వేరే చిట్ ఫండ్స్ ఉన్నాయి, ఎన్నో చిట్ ఫండ్స్ సుమారు ఉన్నాయి, కానీ ఏ చిట్ ఫండ్ను మార్గదర్శి ట్రస్ట్ లేదు. ఇండియాలో one of the most trusted chit company అంటే అది మార్గదర్శి అని చెప్పొచ్చు. In time correct payments, correct ఇదంటే మార్గదర్శి.